Shout, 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 shout. Shout, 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 shout. Shout, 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 shout. Shout, shout. Shout, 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 shout. I want more shouting. Louder, louder, louder. Shouting, shouting. Silence. Thank you, thank you, thank you. ఎంత బాగుందో sound and silence, silence and sound. ఇదే సత్యము, అదే శివము, అదే సుందరము. What is truth? Beautiful sound and beautiful silence is truth. సత్యం శివం సుందరం. చెప్పండి, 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 చెప్పండి. ఎస్, ఈ మూడు పదాల్లో మొత్తం ఆధ్యాత్మికత అంతా ఉంది. The total spirituality is there in these three words. First is truth, second is welfare, third is beauty. Beauty comes from welfare and welfare comes from truth. సుందరం అన్నది శివం నుంచి వస్తుంది, శివం అన్నది సత్యం నుంచి వస్తుంది. ఎక్కడ సత్యం ఉందో అక్కడ శివం ఉంటుంది, ఎక్కడ శివం ఉంటుందో అక్కడ సుందరం ఉంటుంది. ఏమిటయ్యా సత్యం అంటే? మాట్లాడడం సత్యము, మాట్లాడకపోవడం సత్యము, ఆలోచన సత్యము, ఆలోచన లేకపోవడం సత్యము, చూడడం సత్యము, చూడకుండా ఉండడం సత్యము, పగలు సత్యము, రాత్రి సత్యము. పగలు రాత్రి ఉండదు, రాత్రి పగలు ఉండదు. సౌండ్లో సైలెన్స్ ఉండదు, సైలెన్స్లో సౌండ్ ఉండదు. రెండు ఈక్వల్లీ ఇంపార్టెంట్. ఎంత మాట్లాడతామంత మాట్లాడకుండా కూర్చోవాలి, ఎంత కదులుతామో అంత కదలకుండా కూర్చోవాలి, ఎంత ఆలోచిస్తామో అంత ఆలోచించకుండా కూర్చోవాలి, ఎంత చూస్తామో అంత చూడకుండా ఉండాలి, ఎంత సౌండ్ చేస్తామో అంత సౌండ్ చేయకుండా ఉండాలి. అందరితో కలిసి ఎలా ఉంటామో ఏకాంతంగా ఉండాలి. ఒక రూమ్లో తాళం వేసి నువ్వు ఒక్కడే ఉండాలంటే వెయ్యి సంవత్సరాలు ఒకటే రూమ్లో ఉండగలగాలి, ఎవరితో సంబంధం లేకుండా. అందరితో సంబంధాలు పెట్టుకుని ఉండాలి, ఎవరితో సంబంధాలు లేకుండానూ ఉండాలి. ఇలానూ ఉండాలి, అలానే ఉండాలి. ఎలా ఉండాలి? ఇలానే ఉండాలి, అలానే ఉండాలి. అది సంగతి, అది సత్యము. నేను ఇలా ఉండలేను, అలా ఉండలేను అంటే అది అసత్యము.
సంసారంలోనూ దుఃఖం లేకుండా ఉండాలి, సంసారం లేకుండా కూడా దుఃఖం లేకుండా ఉండాలి. సంసారం ఉంటే దుఃఖం ఉంటుంది ఏంటి? సంసారంలో ఉండాలి, దుఃఖం లేకుండా ఉండాలి. సంసారం లేకుండా ఉండాలి, దుఃఖం లేకుండా ఉండాలి. రెండూ అభ్యాసం చేయాలి. మాట్లాడడం అభ్యాసం చేయాలి, మాట్లాడకపోవడం అభ్యాసం చేయాలి. ఆలోచించడం అభ్యాసం చేయాలి, ఆలోచించకపోవడం అభ్యాసం చేయాలి. చూడడం అభ్యాసం చేయాలి, చూడకపోవడం అభ్యాసం చేయాలి. North pole is equally important to south pole. South pole is equal important as north north pole. రెండు ఈక్వల్ ఇంపార్టెంట్. అది సత్యము. ఇది సత్యము, అది సత్యము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పరలోకము పూర్ణమే, ఇహలోకము పూర్ణమే, ఆత్మ కూడా పూర్ణమే, శరీరం కూడా పూర్ణమే, ఆధ్యాత్మిక జీవితం పూర్ణమే, సాంసారిక జీవితం పూర్ణమే. అది పూర్ణం, ఇది పూర్ణము. ఓం పూర్ణమదః పూర్ణమిదం, అది పూర్ణము. కనపడకుండా ఉన్నదే అదంతా పూర్ణము, కనపడేదంతా పూర్ణము. ఎక్కడ చూసినా పూర్ణమే. మూడు గంటల సేపు సంగీతం వచ్చింది, అది పూర్ణము. మళ్ళీ మూడు గంటల సేపు సంగీతం లేకుండా గమ్మును కూర్చోవాలి, అది పూర్ణము. రెండూ చేయగలగాలి. ఇలానూ ఉండాలి, అలానూ ఉండాలి. డ్యాన్స్ చేయాలి, మళ్ళీ కదలకుండా కూర్చోవాలి. ఐదు గంటలు డ్యాన్స్ చేయాలి, ఐదు గంటలు కదలకుండా కూర్చోవాలి. శరీరాన్ని కదిలించాలి, కదిలించకూడదు. నోటిని కదిలించాలి, కదిలించకూడదు. మనసును కదిలించాలి, కదిలించకూడదు. రెండూ అభ్యాసం చేయాలి. One minute silence.